గొల్లపల్లి మండలం ఇబ్రాహీం నగర్ గ్రామంలో స్థానిక రైతు వేదికలో ఏర్పాటు చేసిన ఎస్సీ కార్పొరేషన్ జగిత్యాల జిల్లా వారి ఆర్థిక సహాయంతో ఎస్సీ యువతులకు కుట్టు మిషన్లు మరియు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని శిక్షణ పొందిన యువతులకు కుట్టు మిషన్ మరియు సర్టిఫికెట్ల పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆగండి ఆగండి. రైట్, కొంచెం వెనక రండి. కొంచెం వెనక, కొంచెం. మీ ఫోనే వస్తుంది, మీ ఫోన్ వస్తుంది. సార్ ఇక్కడ చూడండి.
బొమ్మైన సుమలత.
మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ, నాతోటి యువతలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. కుట్టు మిషన్ మరియు సర్టిఫికెట్ ప్రోగ్రాం వదిలేసిన ముఖ్య అతిథులు వదిలేసిన అడ్లూరి లక్ష్మణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలన్నా. అంటే ఒక మూడు నెలలు కోచింగ్, ఉచితంగా కోచింగ్ ఇచ్చి చాలా మంచి పని ఇది, మంచి ప్రోగ్రాము. ఒక టూ ఇయర్స్ నుంచి వస్తాయా రావా అనే అనుమానంతో చాలా మంది.
ఐకేపీ సెంటర్లో ఉన్న మట్టిని తొలగించడం గురించి, ఐకేపీ సెంటర్ నుంచి మల్లన్నపేటకు రోడ్డు మంజూరు చేయడము, ఆర్అండ్బి రోడ్ స్కూల్ వరకు సీసీ రోడ్ మంజూరు, స్కూల్కి వెళ్ళే దారిలో మెట్లు రైలింగ్ వేయడం గురించి, నూతన గ్రామ పంచాయతీ సెంటర్కు అదనపు గదులు అదేవిధంగా మంజూరు చేయడం గురించి, ఆర్అండ్బి రోడ్డు ఎస్సీ కాలనీ నుంచి ముదిరాజ్ కాలనీ వరకు సీసీ రోడ్డు మంజూరు చేయడం గురించి, మార్కండే దేవాలయం భవానీ మాత దేవాలయం చుట్టూ సీసీ రోడ్డు పోయడం గురించి, చర్చి నుంచి భద్రయ్య బుర్రయ్య అనుపు బుర్రయ్య ఇంటి వరకు సీసీ రోడ్డు, శ్మశాన వాటికి మందు నిధులు, ఇబ్రహీం నగర్ శివనపల్లి గ్రామానికి సంబంధించిన మా మిత్రుడు, చాలామంది గ్రామానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు.
గొల్లపల్లి మండలం ఇబ్రహీం నగర్ గ్రామంలో స్థానిక
వారందరి తరఫున, గ్రామ ప్రజల తరఫున ఈ యొక్క ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే మేలు జరిగే విషయంలో కూడా మా రాజిరెడ్డి గారు ఈరోజు ఐకేపీ సంబంధించిన విషయంలో కానీ అన్ని విషయాలు మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ సందర్భంగా మన గ్రామానికి వచ్చిన సందర్భంలో కూడా మీరు ఏదైతే అడిగిలో అవన్నీ కూడా పూర్తి చేస్తారన్న విషయాన్ని ఈ సందర్భంగా మా మనస్ఫూర్తిగా ఇక్కడ నా గ్రామ ప్రజలకు మనవి చేసుకుంటూ, మా మిత్రులందరూ కూడా ఏదైతే మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరుకున్న పరంగా మా శక్తి కొద్దు మా యొక్క ప్రభుత్వ పరంగా నిధులు తీసుకొచ్చి మీ పనులు పూర్తి చేస్తానన్న విషయాన్ని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రైతు వేదికలో ఏర్పాటు చేసిన జగిత్యాల జిల్లా వారి ఆర్థిక సహాయంతో ఎస్సీ యువతులకు కుట్టు మిషన్లు మరియు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
అకౌంట్లో జమ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయం రైతులు మర్చిపోవద్దు. మరి ఎన్ని విధాలా మేలు చేసే విషయంలో కూడా మీ నమ్మకం, మీ ఆశీర్వాదం ఎప్పుడు మాపై ఉండాలని కోరుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్ గారు మరొకసారి మనస్ఫూర్తిగా.